పత్తి, సోయా, మొక్కజొన్న విక్రయాల్లో నిబంధనలు సడలించి రైతుల నుంచి మద్దతు ధరతో కొనుగోలు చేయాలని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును కలిసి వినతి పత్రం ఇచ్చారు. జిల్లాలో కురిసిన అకాల వర్షాల వల్ల సోయాబీన్ పంట నాణ్యత కొద్దిగా దెబ్బతినడం వల్ల కొనుగోలు చేయడానికి అధికారులు నిరాకరిస్తున్నారని ఆయన మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. పంటను విక్రయించేందుకు రైతే రావాలని నిబంధనలు ఉండడంతో వృద్ధులు, కొంతమంది మహిళలు రాలేని పరిస్థితి ఉందని, అలాంటి సమయంలో వారి కుటుంబీకులకు అవకాశం కల్పించాలని ఆయన కోరారు. పత్తి పంటలో పన్నెండు క్వింటాల వరకు విక్రయించేందుకు అవకాశం ఉండేదని, దాన్ని ఏడు క్వింటాళ్లకు కుదించడం వల్ల రైతులు నష్టపోతున్నారని ఆయన అన్నారు. కేంద్ర ప్రభుత్వం పన్నెండు క్వింటాళ్ల పరిమితికి సన్నద్ధతతో ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడి పరిస్థితులు వివరిస్తూ లేఖ రాస్తే కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుందని ఆయన మంత్రితో అన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చాలా మంది పోరంబోకు భూముల్లో పంటలు సాగు చేశారని, వీరితో పాటు అనేక మంది రైతులు ఇతర రైతుల భూమి భూములను కౌలుకు తీసుకొని పంటలు సాగు చేశారని, వారి పేర్లు సర్వేలో లేకపోవడం వల్ల పంటలను విక్రయించుకోలేకపోతున్నారని ఆయన మంత్రికి వివరించారు. పరిమితి పెంపు, నాణ్యత లేని సోయా కొనుగోలు తదితర వాటిపై మంత్రి, సీసీఐ అధికారులు సానుకూలంగా స్పందించారని, త్వరలోనే సమస్యలు పరిష్కారం అవుతాయని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు.
అతి వర్షాల వల్ల ఈ సంవత్సరం రైతులు పడుతున్నటువంటి బాధ అంతా ఇంత కాదు. ఆదిలాబాద్ జిల్లాలో సీసీఐ ద్వారా కొనుగోలు చేస్తున్నటువంటి పత్తిని గత సంవత్సరం ఉన్నటువంటి పన్నెండు క్వింటాలని ఏడు క్వింటాళ్లకు అయిందని రైతులు ఆందోళన చెందుతా ఉన్నారు. ఆ విషయం మీద ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి అధికారులందరితోని కేంద్ర మంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా టెక్స్టైల్ మినిస్టర్ గారికి గిరిరాజ్ సింగ్ గారికి ఆ విషయం అంతా కూడా మాట్లాడి సంబంధిత సెక్రటరీతో కూడా మాట్లాడడం జరిగింది. రైతుల దగ్గర పండించినటువంటి పంటను పన్నెండు క్వింటాళ్లు కనీసం సీసీఐ కొనుగోలు చేయాలని దానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వెంటనే పంపాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు గారి మంత్రి గారిని కలిసి కేంద్ర ప్రభుత్వం కొనడానికి సిద్ధంగా ఉన్నది కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపాలని మంత్రి గారిని కూడా కోరడం జరిగింది. మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి ఉత్తరం ఈ రోజే రాస్తానని చెప్పారు. ఒక రెండు రోజుల లోపల, ఇవాళ రేపు లోపల ఏడు క్వింటాల నుంచి పన్నెండు క్వింటాలు కొనుగోలు చేయడానికి కేంద్రం ఆమోదం తెలిపింది కాబట్టి ఆ యొక్క సమస్య పరిష్కారం అయిపోతుంది. మరి అదేవిధంగా యజమాని వచ్చి తమ్ పెట్టాలన్నటువంటి వేలిముద్ర వేయాలన్నటువంటి ఆ యొక్క నియమ నిబంధనలు కూడా మార్చాలని కోరగా దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఉత్తరం రాయమని చెప్పింది రాష్ట్రాన్ని. ఆ విషయంలో కూడా మంత్రి గారు ఉత్తరం రాస్తానని చెప్పారు. ఆ విషయం ఒక రెండు నుంచి మూడు రోజుల లోపల పరిష్కారం అయితే ఆశిస్తాను. ప్రత్యేకంగా సోయాబీన్ కొనుగోలు ఇప్పటికే మార్కెట్ ద్వారా నాఫెడ్ ద్వారా కొనుగోలు చేస్తున్నటువంటి యొక్క సోయాబీన్ రంగు మారిన తడిసినటువంటి ఆ యొక్క సోయాబీన్ సిడబ్ల్యూసి గోడౌన్లలో లారీలు ఖాళీ అయితే లేవని, రంగు మారిన సోయాబీన్ కొనుగోలు చేస్తలేరని రైతులు ఆందోళన చేస్తున్నటువంటి సమయంలో రంగు మారిన అదేవిధంగా తడిసిన సోయాబీన్ కూడా కొనుగోలు చేయాలని వారికి విజ్ఞప్తి చేసినాం. దాని మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఉత్తరం వెంటనే రాయమని చెప్పారు. మిగతా విషయం కూడా గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరడం జరిగింది. కేవలం ఒక ఐదు నుంచి పది శాతం తడిసినటువంటి రంగు మారిన తడిసిన సోయాబీన్ ఉంది. దాన్ని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి గోడౌన్లు తీసుకొని ఆ యొక్క తడిసిన రంగు మారిన సోయాబీన్ కొనుగోలు చేయాలని గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా కోరడం జరిగింది. ఈ సందర్భంగా రైతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ సమస్య పరిష్కారం కొరకు నా వంతు ప్రయత్నం పూర్తిగా చేస్తా ఉన్నాను. నాకు నమ్మకం, విశ్వాసం ఉంది ఈ మూడుకి మూడు ఈ సమస్యల పరిష్కారం అయితే. మరి అదేవిధంగా పట్టాలు లేని వారు, పోడు భూములలో వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా.